Nandamuri Balakrishna గారు అనగానే తెలుగు సినీ ప్రేక్షకులు, అభిమానులు, అలాగే nandamuri balakrishna గారి అభిమానులు అందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే ఆయన నోటి నుంచి వచ్చే పవర్ఫుల్ డైలాగ్స్. ఎన్ని ఎన్ని డైలాగ్స్ మన ప్రతిరోజు వాడుకలో కూడా మాట్లాడుతూ ఉంటాము. సో అటువంటి డైలాగ్స్ని ఎన్నో అద్భుతమైన balakrishna గారి చిత్రాలకి అందించినటువంటి స్టార్ రైటర్ పరచూరి గోపాలకృష్ణ గారికి ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. తెలుగు ఫిలిం రైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి పరచూరి గోపాలకృష్ణ గారు సమరసింహారెడ్డి, నరసింహ నాయుడు అలా మీసం తిప్పి తొడగొట్టి డైలాగ్ చెప్తే జై బాలయ్య అనాల్సిందే అనమాట. So sir, very happy to see you here today sir. So మీ ద్వారా ఇప్పుడు మాట్లాడి విందాం అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. రామకృష్ణ, మోహన్ కృష్ణ ఇద్దరు సోదరులు ఎదురుగా. ఎందుకంటే నేను మీ అందరికీ తెలుసు రామారావు గారి అభిమాని అండి, ఎన్టీ రామారావు గారి అభిమాని. ఆయన అభిమానిగా ఎన్ని గొడవలు పడ్డామో, ఏం చేసామో చదువుకునే రోజుల్లో మీకు కూడా అభిమానులకు తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు కలబడ్డప్పుడు ఏమవుతుంది అంటే. అలా పోరాడుకుంటా వచ్చి ఎవరినైతే ఆరాధించానో, ఎవరినైతే ప్రేమించానో, ఎవరినైతే అభిమానించానో ఆ రామారావు గారికి సినిమా రాసే అవకాశం రావటం అనేది జన్మలో ఎంతమందికి దొరుకుతుందండి అదృష్టం. మా అన్నదమ్ములకు దొరికింది పరుచూరి బ్రదర్స్కి అదృష్టం. 1980లో ముందు వారు పిలిచారండి. 81లో నేను చండశాసనుడు రాశాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే అనురాగ దేవత రాయటానికి మేము నూతన్ ప్రసాద్ గారి ఇంట్లో ఉండేవాళ్ళం అండి. అప్పుడు ఒక అందమైన కుర్రాడు, 18 17 ఏళ్ళు ఎంత వయసు ఉంటుందో తెలీదు, అలా మెట్లు ఎక్కుతా లోపలికి వచ్చాడు. ఆయనే nandamuri balakrishna. నాన్నగారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి, అంటే నాకు చూడండి అతను అలా వచ్చిన షాట్ కూడా గుర్తుందండి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి balakrishna అంటే ఒక్కొక్క హీరోకి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుందండి. ఆ బాడీ లాంగ్వేజ్కి వాళ్ళు కాకుండా ఇంకొక హీరోకి మీరు ఎందుకు రాయలేదండి అని అడుగుతారు కొంతమంది. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కాదండి అని చెప్తాం మేము. ఎందుకంటే మీరు చూడండి, నేను గట్టిగా తొడగొడితే ఆ సౌండ్కి చస్తావురా అంటే భయంకరంగా లేచి డ్యాన్సులు ఆడుతున్నారు వాళ్ళు. కొట్టు చూద్దామని ఎవడో అల్లా మరి అంటే నమ్మారనమాట, ఇతను కొడితే అదే జరుగుతుంది అని నమ్మాలి, ఆ వ్యక్తిని చూస్తే నమ్మారు. అలాగే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఆయన చెప్పాలి, ఆయన గొంతుతో వినాలి మీరు అది అసలు. నన్ను ఏమనేవాడంటే ఒకసారి, గోపాలకృష్ణ గారు మీరు నాన్నగారు లాగా చదువుతున్నారు అలా చదవకండి అనేవాడు. అండ్ నా నర నరాల్లో అన్నగారి డిక్షను ఇరుక్కుపోయి ఉంటుందండి. ఏ డైలాగ్ వచ్చినా గబిక్కిని అలా వచ్చేస్తుంది. ఇది మామూలుగా చదవండి మామూలుగా చదవండి అని తన డిక్షన్లో దాన్ని కన్వర్ట్ చేసుకుని ఎంత అందంగా చెప్పాడో. సమరసింహారెడ్డి కానివ్వండి, నరసింహనాయుడు కానివ్వండి, లక్ష్మీ నరసింహ, ఒకటా ఎన్ని చిన్న మొదలైన కాడి నుంచి బహుశా ఆయనకి 32 సినిమాలు ఎన్నో రాస్తే 26 27 మా కోదండరామరెడ్డి గారు అనసూయమ్మ గారు అల్లుడు ఎంత పెద్ద హిట్ మీ అందరికీ తెలుసు. రాసిన ప్రతి సినిమా సక్సెస్ ఏనండి. అంటే అలా ఆ కథని మొయ్యగలిగిన బలం ఆ హీరోకు ఉంటేనే మనం రాసిన డైలాగు, మనం రాసిన కథాకథనాలు పండుతాయి అనేది నిరూపించిన వాడు మా బాలయ్య. 50 ఏళ్ళు పూర్తి చేసేసుకున్నాడంటే గవికి నేను 50 చూడగానే 50 ఏళ్ళ వయసు వచ్చిందన్నంత అనుమానం వచ్చిందండి గవికి. ఇదేంటి ఇప్పుడు 50 ఏళ్ళు రావటం, అతని నటనకి 50 ఏళ్ళు రావటం చూడండి. నువ్వు నటుడిగా పుట్టినరోజున ఏ గ్రేస్లో ఉన్నావో 50 ఏళ్ల తర్వాత కూడా అదే గ్రేస్లో ఉండగలిగే అదృష్టం ప్రపంచంలో చాలా తక్కువ మంది నటులకు ఉంటుందండి. అందులో ప్రథమ స్థానంలో మా బాలయ్య ఉన్నాడు. అంచేత మీ అందరూ ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా జరపబోతున్నారు. మా ప్రసన్న, మా దాము గారు, వాళ్ళందరూ కూడా అన్ని యూనియన్లని కలుపుకుని, మా 24 యూనియన్లు కలుపుకుని, మొత్తం అసోసియేషన్లన్నీ కలుపుకుని, మూవీ ఆర్టిస్టులను కలుపుకుని ఒక గొప్ప, ఎందుకంటే చాలా తక్కువ మంది అలాంటివి సాధించగలరు కాబట్టి అది ప్రపంచీకరించబడాలి అంటారండి. ప్రపంచీకరించబడటం అంటే ప్రపంచానికి తెలియాలి. మనం నలుగురు ఇక్కడ మాట్లాడుకోవటం కాదు, అది ప్రపంచానికి తెలియాలంటే అంత గొప్ప స్థానంలో ఉండాలి అని నిర్ణయం తీసుకున్నందుకు మీ కార్యవర్గాల్ని, అందులో నన్ను సభ్యుడిగా పెట్టి ఇక్కడ కూర్చోబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Thank you so much sir. డైలాగ్స్ని కూడా గుర్తు చేసినందుకు special thanks to you sir.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.